Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. ఈరోజు ఏంటంటే మనకు gut microbiota and vaginal microbiota అది how they are inter related అనేది తెలుసుకుందాం. అంటే మనం ఏదైనా తీసుకున్న ఫుడ్ అబ్జార్ప్షన్ బాగుండాలి, మనకు మైక్రో న్యూట్రియంట్స్ కానీ మైక్రో ఎలిమెంట్స్, మల్టీవిటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు అబ్జార్ప్షన్ బాగుండాలంటే డెఫినెట్గా మనకు మైక్రోబయోటా అనేది నార్మల్గా ఉండాలి. ఎస్పెషలీ లాక్టోబాసిలస్ అనేది వేరియస్ స్పీషీస్లో ఉంటాయి. అవన్నీ తగు మోతాదులో ఉన్నప్పుడే మనం తీసుకున్న ఫుడ్ అనేది మనకు ఒంటికి పడుతుంది అండ్ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ అనేది ఉండదు. ఎట్ the same time మనకి ఇప్పుడు వెజనల్ మైక్రోబయోటా అంటాం, అంటే వెజనల్ మ్యూకోజల్ లైనింగ్ లో కూడా మనకు హెల్ప్ఫుల్ బ్యాసిలై అనేది ఉంటుంది, అంటే లాక్టోబాసిలై. అది ఉన్నంత వరకు మనకు నార్మల్ ఫ్లోరా అడిక్వేట్ గా మెయింటైన్ అయినంత వరకు మనకు వెజనల్ ఇన్ఫెక్షన్స్ అనేది రాదు, pH levels adequate గా మెయింటైన్ అవుతుంది and that helps for the vaginal healthiness, అంటే లైక్ మన ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది బూస్టప్ అవుతాయి. సో ఇవన్నీ కరెక్ట్ గా ఉండాలన్నా కానీ మనకు అక్కడ లాక్టోబాసిలస్ ఉండాల్సినంతగా ఉండాల్సిందే, అంటే లైక్ అడిక్వేట్ గా మెయింటైన్ చేసుకోవాలి. సో ఫర్ that మనం డైట్ లో ఏంటంటే ఖచ్చితంగా పాలు, పెరుగు, మజ్జిగ అవి తీసుకోండి అంటాం. Because పెరుగు, కర్డ్స్ అండ్ బటర్ మిల్క్ లో ఏంటంటే మనకు lactobacillus that's a richest source, అవి తీసుకోవడము అండ్ then yoghurt ఇవి తీసుకోవడం వల్ల కూడా మనకి ఏంటంటే ఈ మైక్రోబయోటా అనేది అడిక్వేట్ అమౌంట్ లో మనం మెయింటైన్ చేయగలుగుతాం. అండ్ then in case ఏదైనా లూజ్ స్టూల్స్ కానీ అట్లా ఉన్నా కానీ మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవాలి. అందుకని మనం లాక్టోబాసిలస్ సప్లిమెంట్స్ కూడా ఇస్తాము. డైట్ లో కూడా పెరుగు మజ్జిగ ఎక్కువగా తీసుకోండి అంటాం, so that to replace. So మనం ఏదైతే తీసుకుంటామో అది అబ్జర్ప్షన్ బాగుండాలి అన్న మైక్రోబయోటా is very important. మనకు వెజనల్ హెల్తీ అంటే వెజనల్ ఫ్లోరా అది హెల్తీగా ఉండాలన్నా అక్కడ అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ లాక్టోబాసిలస్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే మైక్రోబయోటా, gut microbiota అది ఎంత ఇంపార్టెంట్, ఈవెన్ వెజనల్ మైక్రోబయోటా కూడా that's also equally important. So దానికి ఏంటంటే మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమందికి సప్లిమెంట్స్ పెడతాం. అంటే డైట్లో ఒకవేళ వాళ్ళు సరిగ్గా తీసుకోవట్లేదు అన్నప్పుడు మనం బయట నుంచి సప్లిమెంట్స్ పెడతాం. So that will also improve your fertility rate. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.